ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో మొదటిదైన పరమాన్నాన్ని సింపుల్గా కుక్కర్లో పాలు విరగకుండా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక 1 కప్పు బియ్యాన్ని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పెట్టుకున్నాను. ఇదో ఈ కప్పుతో 1 కప్పు బియ్యాన్ని అయితే ఇక్కడ నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పును తీసుకొని వీటిని శుభ్రంగా 2 సార్లు కడిగి తర్వాత కొంచెం వాటర్ పోసుకొని వీటిని ఒక 10 నిమిషాల పాటు నాననిద్దాము. ఇలా నానిన తర్వాత వాటర్ అన్ని వంపేసుకోవాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం నానబెట్టుకున్న బియ్యాన్ని తర్వాత పప్పును కూడా వేసేసుకొని ఇప్పుడు మనం ఏ కప్పుతోటైతే బియ్యాన్ని తీసుకున్నామో ఆ కప్పుతోటి 2 కప్పుల నీళ్లు, 2 కప్పుల పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పాలు కాచుకున్నవి, కాచి చల్లార్చినవి వాడుతున్నానండి. మీరు పచ్చి పాలైనా వాడుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం విజిల్స్ రానివ్వాలండి, లేదంటే పాలు పొంగిపోతాయి ఒక్కొక్కసారి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లాన్ని కరిగించుకున్నాము. 1.5 కప్పు బెల్లాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని అందులో హాఫ్ కప్పు వాటర్ని కూడా పోసేసుకొని మనం ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. చూడండి, మనకి బెల్లం అనేది ఈ విధంగా బాగా కరిగితే సరిపోతుంది. కరిగిన తర్వాత ఒక 1 మినిట్ పాటు ఈ విధంగా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. మనకి బెల్లం అనేది కంప్లీట్గా చల్లారిపోవాలి. ఇది ఈ విధంగా కరిగితే సరిపోతుంది. కరిగినాక చల్లారనిద్దాము. ఈ తర్వాత కుక్కర్లో ప్రెషర్ కూడా పోయిన తర్వాత మనం ఈ విధంగా దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత దీనిలో మళ్ళీ ఒక 3 కప్స్ వరకు పాలను పోసుకోవాలండి. మీరు కావాలంటే కన్సిస్టెన్సీని చూసుకొని 2 to 3 cups వరకు యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని దీన్ని బాగా దగ్గర పడనివ్వాలి. ఇది ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న ఈ బెల్లం వాటర్ని అవి కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం కుక్కర్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని యాడ్ చేయాలి. బెల్లం నీళ్ళని స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారినాక యాడ్ చేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఒక 3 నిమిషాలు అట్లా సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని దీనిలో జీడిపప్పుని, కిస్మిస్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి. మీరు కావాలంటే దీంట్లో ఎండు కొబ్బరిని కూడా వేసేసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం కుక్కర్లో ఇలాచి పౌడర్ను కూడా వేసేసుకొని మనం రెడీ చేసేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం ఇలాచి పౌడర్ని కూడా వేసేసుకొని జీడిపప్పును కిస్మిస్ని కూడా వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్.